ప్రియమైన సహోదరి సహోదరుడా, మన ప్రభువు నువ్వు అడిగే వాటివే కాదు, నువ్వు అడగనివి కూడా సిద్ధపరిచి ఉంచాడు. ఇంకా చెప్పాలంటే నువ్వు అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికంగా ఇవ్వబోతున్నాడు. నమ్మిన వాళ్ళంతా స్వతంత్రించుకుంటారు. అవమానించిన వాళ్ళు, అనుమానించిన వాళ్ళు ఏదీ పొందలేరు. నమ్మితే ఖచ్చితంగా చూస్తారు దేవుని కార్యాన్ని. హల్లెలూయా. మనం ఉండవలసిన విషయాలన్నిటిలో మనం మెలకువగా ఉండాలి. ఎందుకంటే శత్రువైన సైతాన్ యుక్తితో పనిచేస్తున్నాడు వాడు. మనం వాడి తంత్రాలు ఎరగనోళం కాదు అన్నాడు పౌలు. మనకి దేవుడు తన ఆత్మ ద్వారా బయలుపరుస్తున్నాడు. వాడు ఇట్లా చేస్తున్నాడు, వాడి కుట్రలు ఇట్లా ఉంటాయి, మీరు జాగ్రత్తగా ఉండండి అని. దేవుని పిల్లలంటే మంపైన వాళ్ళు కాదు, హెబ్రీ స్త్రీలు చురుకైన వాళ్ళు అన్నట్లు దేవుని పిల్లలు మంచిగా వివేచన కలిగి జ్ఞానం కలవారై ఉండాలి. దేవుడు నిన్ను పరీక్షించని, నువ్వు ఎంతవరకు నిలబడతావో చూడని, నువ్వు గెలవాలి, నీకు ఎక్కువ కాలం శ్రమలు ఉండవు. పరీక్షలో నువ్వు నెగ్గితే ఆకాశ వాకిలు తెరుస్తాడు నీకోసం. ఏ విధంగా కార్యం జరిగిద్దో నీకే తెలియదు, ఏ విధంగా ద్వారాలు తెరుస్తాడో నీకే తెలియదు. నిన్ను దీవిస్తాడు, నీ సంతానాన్ని దీవిస్తాడు, నలువైపుల నుండి నీకు వచ్చేటట్టు చేస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ప్రభువు ఆత్మ నీతో మాట్లాడుతుంది. అవసరాన్ని బట్టి అనుమతించాను, తప్పకుండా తీసేస్తాను అంటున్నాడు ఆయన. నా మీద నీకు నమ్మకం ఉంది కదా, నిన్ను పిలిచిన వాణ్ణి నేను, నమ్మదగిన వాణ్ణి, నిన్ను విడిచిపెట్టను అంటాడు. మరి నా ముళ్ళు అంటే నీకు తోడై ఉన్నాలే, నా సమస్య నీకు నేను పక్కనే ఉన్నాలే, వల్ల కావడం లేదయ్యా అన్నావనుకో, వల్ల కానిది ఏదైనా ఉంటే నేను అడ్డుపడతా అంటాడు. నిజమే కదా, ఏంటి నా ఆత్మీయ జీవితం ఇలా అయిపోయింది, ఏంటి నా విశ్వాసం ఇలా అయిపోయింది, ఏంటి నాలో ఈ నిర్జీవం ఏంటి, ఎలా ఉండాలనుకున్నాను ఎలా అయిపోయాను, ఏం చేయాలనుకున్నాను ఏం చేస్తున్నాను, ఏంటి ఇలాగ అయిపోయింది, లోకస్తులతో రాజీ పడ్డానేంటి, లోకంతో రాజీ పడ్డానేంటి, రోషం వదిలేశానేంటి, దేవునికి సమయం ఇవ్వకుండా వ్యర్థమైన కాలక్షేపంలో పొద్దుపుచ్చుకునే దౌర్భాగ్య స్థితికి వెళ్ళిపోయానేంటి, ఎవరి దయనో నేను వాంఛించేదేమిటి, అనేకులకు దయచూపే స్థితిలో నన్ను ఉంచ వాంఛించుచుండగా నేను ఎదుటివారి దయకు వెంపర్లాడే దైన్య స్థితికి ఎందుకు వెళ్ళాను, నా భక్తి సాధన ఎందుకు ఇలా పాడైపోయింది, నేను ఎందుకింత దిగజారిపోయాను, అయ్యో దేవా నన్ను క్షమించు, నీ వైపు మళ్ళుకుంటాను అని మనం మళ్ళుకొని కనీసం శేషంగానైనా మారదాం. ఆనాడు శ్రమల చేత బాధించిన లూసిఫర్ ఈనాడు భోగాలతో పడుకోబెట్టాడు, రకరకాల వస్తువులతో టైంపాస్ టెక్నాలజీతో పడుకోబెట్టాడు. ఆఖరికి సేవ కోసం సేవ చేయడానికి వచ్చిన వాడు కూడా టెక్నాలజీని ఉపయోగించి ఎలాగూ నేను ముందుకెళ్ళాలి, ఎలా నేను డెవలప్ కావాలి అని, ఏ విధంగా నేను ప్రజలకు వెళ్ళాలని రకరకాల ఐడియాలని వెతుక్కునే దౌర్భాగ్య పరిస్థితి దావురించింది. కేవలం మోకాళ్ళ మీద ఉండి నేనుండే ప్రాంతాన్ని, నేనుండే పట్టణాన్ని, నేనుండే గ్రామాన్ని కదిలించాలి అనే పట్టుదల మారిపోయి ఉన్న అవకాశాలని ఎలా వినియోగించుకోవాలా అని, ఎలా వాడుకోవాలా అని, ఏ విధంగా క్లిక్ అవ్వాలా అని దిగజారిన ఆలోచనల్లోకి వెళ్ళిన స్థితి నేటి దైవ జనాంగం. కాబట్టి ఎవరికి వాళ్ళు ఆలోచన చేయాలి. దేవుని రాజ్యం ఒట్టి మాటలతో, టెక్నాలజీతో కాదు, దేవుని శక్తితోనే ఉన్నది. అంత్య దినములలో పైకి భక్తి గలవారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించే స్థితిలో ఉంటారన్న గుంపులో నీవు ఉండరాదంటున్న దేవుడు. దేవుడి కంటే సుఖానుభవాన్ని ఎక్కువ ప్రేమించే గుంపులో నువ్వు ఉండరాదంటున్నాడు దేవుడు. నీవు నా కొరకు ప్రత్యేకించుకుంటావా అని పిలుస్తున్నాడు ఈవేళ. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన కోసం మనం ప్రత్యేకించబడదాం. అన్యుల వల్లే కాక, ఈ లోక సుఖాలకు ఆశపడక, లూసిఫర్ గారి చేతిలో మనం బందీలు కాక ఆయన సేవలో నుంచి ఆయన సేవ చేసుకుందాం. ఆయన ఆయన మార్గంలో నడుద్దాం. నేను చెప్పింది అర్థం చేసుకోండి నా ప్రియ సహోదరి సహోదరుడా. ఆయన మనం అడిగిన దానికన్నా గొప్పగా మన కోసం దాచిపెట్టి ఉన్నాడు. అది మనం పొందుకోవాలి. ఈ లోక సుఖాలకు అలవాటు పడి వాటిని దూరం చేసుకోవద్దు. ఈరోజు నా ప్రార్థన ఆలకించండి. నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవునికి నామం కలుగును కాక, దేవుని నామానికి మహిమ కలుగును కాక. Praise the Lord.